ఇప్పుడు సరదాగా భగవద్గీతకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని ఇక్కడ నేను మాట్లాడబోతున్నాను. ఒకవేళ ఈ విషయాన్ని కనుక సరిగ్గా అవగాహన చేసుకుంటే మేనిఫెస్టేషన్ ప్రాసెస్ స్పీడప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని కేవలం విని అర్థం చేసుకున్నంత మాత్రానే మన యొక్క ఫ్రీక్వెన్సీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కావాలంటే చూడండి, యుద్ధం జరిగే ముందు అర్జునుడి యొక్క పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. యుద్ధం చేయలేని స్థితిలో ఉన్నాడు. కృష్ణుడి ముందు వేడుకున్నాడు, ఏం చేయలేని పరిస్థితి, ఇప్పుడు నువ్వేం చెప్తే నేను అది చేస్తాను అని సరెండర్ అయ్యాడు. అప్పుడు అందరికీ తెలిసిన విషయమే, కృష్ణుడు చెప్పాడు చాలా సుదీర్ఘమైనటువంటి 18 అధ్యాయాలు కలిగినటువంటి భగవద్గీత. మరి ఇంత పెద్ద భగవద్గీతను ఇన్ని అధ్యాయాలు, దాదాపు 700 పైన శ్లోకాలు ఉన్నటువంటి ఈ భగవద్గీతను చెప్తుంటే మరి అక్కడ పాండవ సైన్యం, కౌరవ సైన్యం, ఎంతో మంది యోధులు వీళ్ళందరూ ఉన్నారు కదా. యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న వీళ్ళందరూ కూడా వాళ్ళకి వినబడలేదా? First point. మరి వాళ్ళకు కూడా వినబడితే వాళ్ళు కూడా ఇది రకమైనటువంటి జ్ఞానాన్ని పొందలేదా? అసలు ఈ డిస్కషన్ అంతా ఎలా జరిగింది? లేదు అంటే ఈ డిస్కషన్ జరిగేంతసేపు అందరూ వేచి ఉన్నారా? మామూలు విషయం కాదు కదా, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. 18 అధ్యాయాలు మనం జనరల్గా ఒక విషయం చాలా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో మరి ఇది ఎలా జరిగింది? దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది లేదు అట్లాంటిది ఏం జరగలేదు, ఇదంతా కల్పిత కథ కాబట్టి అట్లా జరిగి ఉంటది అనే దాన్ని దీన్ని సాకుగా తీసుకొని దీన్ని ఒక కల్పిత కథ అని ముద్ర వేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, నేను విన్నాను కూడా. బట్ ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషి స్థాయిలో, మామూలు మనిషి స్థాయిలో కనుక ఆలోచిస్తే మనకి ఎప్పటికీ సమాధానం దొరకదు. telepathy అనే ఒక కాన్సెప్ట్ గురించి ఈ మధ్య సైన్స్ అనేది చెప్తా ఉంది. సో ఈ రకంగా మనం ఈ యాంగిల్లో కొంతవరకు ఆలోచిద్దాం. అప్పుడు ఇందులో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు దొరికే అవకాశం మనకు ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ ఉంది. Let me tell you. రష్యాలో జార్జ్ గుర్చీఫ్ అనే ఒక మిస్టిక్, ఒక మర్మయోగి, జ్ఞానోదయాన్ని పొందినటువంటి ఒక మర్మయోగి ఉండేవాడు. అతను రష్యాలో ఉన్న ఒక పల్లెటూరులో తన 30 మంది శిష్యులను తీసుకొని ఒక బిల్డింగ్లో ఉంచాడు. ఉంచి కొన్ని కండిషన్స్ పెట్టాడు. 3 మంత్స్ పాటు ఎవ్వరూ కూడా ఇంకొక వ్యక్తితో మాట్లాడద్దు. మాట్లాడకపోవడమే కాదు, కనీసం చేతి సైగల ద్వారా, కన్ను సైగల ద్వారా కూడా మాట్లాడుకోకూడదు, కమ్యూనికేట్ చేసుకోకూడదు. అంటే సింపుల్గా ఎలా ఉండాలి అంటే 3 నెలల పాటు మీరు ఒంటరిగా ఉన్నట్లుగానే ఉండాలి. ఇక్కడ ఇంకో వ్యక్తి, రెండవ వారు లేరు అన్నట్టుగానే జీవించాలి. కళ్ళ ద్వారా కానీ చేతుల ద్వారా కానీ ఏ రకంగానూ కూడా సైగల ద్వారా కమ్యూనికేట్ చేయొద్దు. బట్ కొద్ది రోజులు గడిచేసరికి దాదాపు 27 మంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఒక 10-15 రోజుల్లో. ఎందుకంటే అంత సులువైన విషయం కాదు. మనం ఏం చేసినా పక్క వ్యక్తి ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఓకే, అలా పక్క వ్యక్తి ఉన్న భావన వచ్చింది అంటే చాలు జార్జ్ గుర్జిఫ్ వాళ్ళని బయటికి పంపించేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ చివరికి అందులో కేవలం ముగ్గురు మాత్రమే మిగిలిపోయారు. ఆ ముగ్గురులో రష్యాకి చెందినటువంటి చాలా ఫేమస్ మ్యాథమెటిషియన్ ఆ టైంలో ఔస్పెన్స్కీ కూడా ఉన్నాడు. అతను జార్జ్ గుర్జిఫ్ శిష్యుడయ్యాడు తర్వాత. ఈ ఫిలాసఫీకి సంబంధించినటువంటి చాలా డీప్ ఫిలాసఫర్ కూడా. Then he become the disciple of the George Gurdjieff. ఒక టెర్షియం ఆర్గానం అని ఒక బుక్ కూడా రాశాడు. చాలా పెద్ద పెద్ద మహా అద్భుతమైన బుక్స్ కూడా రాశాడు ఔస్పెన్స్కి. సో 3 నెలల పాటు గడిచిపోయిన తర్వాత 3 నెలల పాటు ఔస్పెన్స్కి ఎలా ఉన్నాడు అంటే అక్కడ ఎవ్వరూ లేరు అన్న విధంగా జీవించాడు. మీరు ఒక్కసారి గమనించండి, ఒక్కసారి మీరు ఎవరు లేరు అన్న విషయంగా గమనిస్తే అక్కడ మనసుకి ఏ పని ఉండదు, ఇంకా ఆలోచనలు అనేటివి ఉండవు, తగ్గిపోతాయి. మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనుషులు మాయమైపోయిన చోటుకి, అందుకే చాలా మంది కొంత ఎవరూ లేని చోటుకి అడవిలోకో లేకపోతే ప్రకృతిలోకో వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ మనుషుల గోల తప్పించుకొని మనసుని కాస్త ప్రశాంతపరచుకోవడానికి వెళ్తూ ఉంటారు. అవునా కదా? మీరు చూడండి, గమనించండి. అంటే ఇక్కడ చూడండి, మనము కొంత దూరం వెళ్తే ఒక రోజంతా మనసు ప్రశాంతంగా ఉంటది. అంటే మనం రోజు చూస్తున్నటువంటి మనుషుల నుంచి దూరంగా వెళితే ఒక రోజు వెళ్తేనే ఆ పరిస్థితులు మర్చిపోతారు. అలాంటిది ఆ వ్యక్తి 3 నెలల పాటు ఎవ్వరూ లేరు అన్న భావనతో ఉంటే నిజానికి మనుషులందరూ కూడా మాయమైపోయారు, మనసులో ఆలోచనలు మాయమైపోయినాయి, మాటలు మాయమైపోయినాయి, చివరికి మిగిలిందంతా కూడా అక్కడ కాస్త శూన్యం. నిజంగా మీరు ఎప్పుడైనా ఆ శూన్యాన్ని ఎక్స్పీరియన్స్ అయ్యారా అండి? The real creation అంటే రామ్త బుక్లో నేను ఒక్కసారి చదివాను అండ్ చాలా మంది చెప్తూ ఉంటారు, శూన్యమైన నుంచే సమస్తము సృష్టించబడింది అని.
సో మనసు ఎంత ఎంత ఖాళీగా ఉంటే అక్కడ అన్ని ఎక్కువగా అద్భుతాలు సంభవించగల అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఎవరి మనసు అయితే ఎక్కువ ఆలోచనలతో నిండిపోతుందో వాళ్ళ అద్భుతాలు కాదు కదా, వాళ్ళంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. బట్ ఎవరి మనసు అయితే ఖాళీ చేసుకుంటూ వెళ్తూ ఉంటారో వాళ్లకు మేనిఫెస్టేషన్ పవర్ పెరుగుతుంది. కొన్ని అతీంద్రియ extra sensory perception అంటారు. ఎక్స్ట్రా సెన్సరీ అంటే మనం ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ ద్వారా చూడలేని దాన్ని, వినలేనటువంటిది, గ్రహించలేనటువంటిది మనసు ఎప్పుడైతే కామ్ అయిపోతుందో, నిశ్శబ్దం అయిపోతుందో, అప్పుడు మనలో ఉన్న ఈ ఇన్నర్ పవర్ యాక్టివేట్ అయిపోయి extra sensory perception. ఇది ఇప్పుడు ఈ పదాన్ని వాడుతున్నారు. 5 సెన్స్ ఆర్గాన్స్ అయి కాకుండా వీటికి అతీతంగా ఒక శక్తి ఉంది, దీన్ని అతీంద్రియ, ఈ 5 సెన్స్ ఆర్గాన్స్ కి మించి అతీంద్రియ శక్తి ఉంది అని అంటున్నాడు. ఈరోజు ఇప్పుడు సైన్స్ ఏం చేస్తుందంటే అటువంటి వాటి మీద బాగా రీసెర్చ్ చేస్తూ అలాంటివి ఉన్నాయి. అందులోనే telepathy అనేది ఒక కాన్సెప్ట్ అనేది చెప్తున్నారు. సో ఔస్పెన్స్కి 3 నెలల పాటు ఎవరూ లేరు అన్న ఉద్దేశంతో ఉండేసరికి అతని మనసంతా కూడా పూర్తి ఖాళీగా అయింది. ఒకరోజు గుర్జిఫ్ అంటే ఔస్పెన్స్కి గురువు అతని ముందు కూర్చున్నాడు. కూర్చొని, హలో ఔస్పెన్స్కి వినబడుతుందా అని. అయితే గురువు గారి పెదాలు కదలలేదు, కానీ అతని మాట విన్నాడు. సో వేరే ఎవరైనా మాట్లాడారేమో అన్నట్టు అటు ఇటు చూస్తే ఎవరూ లేరు అక్కడ. మళ్ళీ అటు ఇటు చూడకు, నేనే మాట్లాడుతున్నాను, ఇవి నా మాటలే నువ్వు వింటున్నది అని. బట్ అతని పెదాలు, ఎవరు గురువు గారి పెదాలు కదలట్లే, గుర్జిఫ్ యొక్క పెదాలు కదలట్లేదు. ఇతను కొంచెం షాక్కు గురయ్యాడు, అసలేం జరుగుతుంది అని, ఏంటి కొత్త అనుభవం అని. అప్పుడు గుర్జిఫ్ ఏం చెప్పాడు అంటే, ఔస్పెన్స్కి నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏ దశకు చేరుకున్నావు అంటే మౌనంలో కూడా మాటలు అవసరం లేకుండానే కమ్యూనికేట్ చేయగలిగే స్థితికి నువ్వు చేరుకున్నావు. సో ఇక పదాలు అంటే శబ్దాల అవసరం లేకుండానే డైరెక్ట్గా నేను నీ మనసుతోనే కాంటాక్ట్ అవ్వగలుగుతాను అని. అంటే మనసు ఎంత ఖాళీగా ఉంటే, మనసు ఎంత శూన్యంగా ఉంటే దానికి గ్రహించగలిగే శక్తి అంతగా పెరుగుతుంది, గ్రహణ శక్తి అంతగా పెరుగుతుంది. మీరు గమనించండి, మీరు ఒక ప్లేస్లో ఉన్నారు, ఒక గ్రౌండ్లో ఉన్నారు. ఆ గ్రౌండ్లో దాదాపు ఒక 300-400 మంది ఉన్నారు. అందులో ఒక వ్యక్తి మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అంతమందిలో కొంచెం దూరం నుంచి. అది ఎంత కష్టంగా మారుతుందో చూడండి. అదే అక్కడ ఖాళీ అయిపోతున్నారు, అంతమంది జనం లేరు, తక్కువ మందే ఉన్నారు, ఇంకా తక్కువ మంది అయ్యారు. అప్పుడు ఆ వ్యక్తి కమ్యూనికేట్ చేయడం చాలా సింపుల్ అవుతుంది. అదే అక్కడ ఎవరూ లేరనుకోండి, ఖాళీగా ఉన్నారనుకోండి, ఖాళీగా ఉన్న గ్రౌండ్లో మరో వ్యక్తి మీతో కమ్యూనికేట్ చేయడం చాలా సింపుల్ కాదంటారా?
అలాగే మనసు ఎప్పుడైతే ఆలోచనలో నుంచి విముక్తి పొంది పూర్తి శూన్యస్థితిలోకి వెళ్తుందో అది ఎంతో కష్టపడినప్పటికీ కూడా గ్రహించలేని ఎన్నో విషయాల్ని అత్యంత సునాయాసంగా ఈజీగా గ్రహించగలుగుతుంది. సో ఇప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఈ రకమైనటువంటి పద్ధతి ద్వారా కమ్యూనికేట్ చేసి ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, మనం భగవద్గీత స్టార్టింగ్లో ఒక విషయం ఉంటుంది. సంజయుడు, ఇప్పుడు ధృతరాష్ట్రుడు కళ్ళు గుడ్డివాడు, చూడలేడు. సో కాబట్టి అక్కడ ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో జరుగుతున్న యుద్ధం గురించి ఇతనికి, అంటే యుద్ధం ఎక్కడో జరుగుతున్నప్పటికీ కూడా సంజయుడు దాన్ని చూసి అక్కడ ఎట్లా అయితే ఉందో ఆ సిచ్యువేషన్ని కళ్ళ కట్టినట్టుగా చూస్తూ, తన మనసులో చూస్తూ ధృతరాష్ట్రుడికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అంటే దీన్ని ఏమంటారంటే క్లేర్ వయన్స్ అంటే అంటారు కావచ్చు, క్లేర్ వయన్స్ కొన్ని ఉంటాయి, సారీ ఆ పదం సరిగ్గా తెలియట్లేదు. అంటే దూరంలో ఎక్కడో ఉన్న విషయాన్ని కూడా చూడగలిగేటువంటి శక్తి సంజయుడికి ఉన్నప్పుడు కృష్ణుడు లాంటి వ్యక్తి మాటల సహాయం లేకుండా కొన్ని విషయాల్ని అర్జునుడి మనసులోకి చొప్పించగలగడం అనేది పెద్ద విషయం అయితే కాదు. ఓకే, అంటే telepathy ద్వారా కృష్ణుడికి అర్జునుడికి అక్కడ డిస్కషన్ జరిగింది అని అనుకుందాం. అంటే సో ఇప్పుడు భగవద్గీతను కేవలం అర్జునుడు మాత్రమే విన్నాడు, ఎందుకంటే telepathy ద్వారా డిస్కషన్ జరిగింది అనడానికి ఒక క్లారిఫికేషన్ వచ్చింది అనుకో. ఇంకో డౌట్ ఏంటంటే మరి ఎంత telepathy ద్వారా అయినప్పటికీ కూడా అన్ని శ్లోకాలు అంత పెద్ద భగవద్గీత చెప్పడానికి టైం పట్టదా? ఫస్ట్ ఏంటంటే మరి ఎవరు వినలేదా? telepathy ద్వారా కాబట్టి ఎవరు వినలేదు అనుకుందాం, మరి అంత టైం ఎలా తీసుకున్నారు అంటే ఇక్కడే Krishna is always beyond the time, అంటే కాలాతీతుడు. జనరల్గా మనం కలగంటూ ఉంటాం. జనరల్గా ఎప్పుడైనా మీరు మధ్యాహ్నం టైంలో ఇలా కళ్ళు మూసుకొని పడుకున్నారనుకోండి, ఆ ఒక్క క్షణంలోనే మీరు పెద్దవాళ్ళు అయిపోయినట్టు, ఎక్కడికో వెళ్ళినట్టు, ఏమేమో జరిగినట్టు, ఏవేవో జరుగుతూ ఉంటాయి. అక్కడ చాలా విషయాలు జరిగినట్టు అనిపిస్తాయి. కానీ ఒక మెలకువ రాగానే అరే మనం 5 నిమిషాలే కదా, బట్ 5 నిమిషాల్లోనే ఎన్నో విషయాలు, ఎన్నో సంవత్సరాల విషయాలు జరిగినట్టుగా కూడా మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు ఒక కలలో అతి తక్కువ టైంలో ఎన్నో విషయాలు జరిగే అవకాశం ఉన్నప్పుడు అంత పెద్ద విషయాన్ని కూడా కొన్ని సెకండ్లలో మనం ట్రాన్స్లేట్ చేయగలిగే అవకాశం లేదంటారా?
సో అవసరమైతే telepathy కి సంబంధించి మీరు కూడా ఒక చిన్న ప్రయోగం చేయొచ్చు. చిన్న పిల్లల్ని తీసుకోండి. ఒక చిన్న పిల్లవాడిని తీసుకొని ఒక గదిలో ఒక సైడు ఒక చివర్లో ఆ చిన్న పిల్లవాడిని కళ్ళు మూసుకోమని, తన ధ్యాస తన ఫోకస్ మొత్తాన్ని కూడా మీ మీద దృష్టి పెట్టమని మనసులో చెప్పమని. మీరు మనసులో ఒకే పదాన్ని, ఏదైనా ఒక పదాన్ని మీకు తెలిసినటువంటి rose flower, rose flower, rose flower అని పైకి అనకండి. మీరు కేవలం మనసులో మాత్రమే మననం చేసుకుంటూ దాన్ని మీ మనసులో ఊహించుకుంటూ మనసులోనే రోజ్ ఫ్లవర్ అనుకుంటూ దాన్ని మీ మనసులో చూడండి. సో ఆ చిన్న పిల్లవాడికి చెప్పండి, నా మీద దృష్టి పెట్టు, నా గురించి ఆలోచించు అని. ఒక అరగంట తర్వాత కానీ గంట తర్వాత కానీ ఖచ్చితంగా మీరు మనసులో ఏమనుకుంటున్నారు అనేది ఆ అబ్బాయి చాలా స్పష్టంగా చెప్పగలుగుతారు. బట్ ఇదే విషయాన్ని కూడా పెద్దవాళ్ళతో చేయొచ్చు. ఎందుకంటే చిన్నపిల్లల మనసులో ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి గ్రహించగలిగే స్థితిలో ఎక్కువగా ఉంటారు. మనం ఏమనుకుంటామంటే చిన్నపిల్లలు కదా, వీళ్ళకి అంత ఈజీగా గ్రహించే స్థితి లేదు, అర్థం చేసుకోరు అని అనుకుంటాం. బట్ నిజమైనటువంటి గ్రహణ శక్తి కానీ అవగాహన చేసుకునే శక్తి చిన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. కాకపోతే జడ్జిమెంటల్ పవర్ అంటే విచక్షణ జ్ఞానం చాలా తక్కువగా ఉంటుంది. కానీ అవగాహన చేసుకుని అర్థం చేసుకునే శక్తి చిన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది. వయసు పెరుగుతున్న కొద్దీ మనకేమో మంచి చెడుల విచక్షణ పెరిగి అవగాహన శక్తి తగ్గిపోతుంది. సో అదే ఒక పెద్ద వ్యక్తిని తీసుకుంటే కనుక అతను అరగంటలో చెప్పగలిగింది ఆ పెద్ద వ్యక్తి చెప్పడానికి దాదాపు ఒక రోజంతా టైం పట్టచ్చు. ఒక్క పదాన్ని కనుక చెప్పగలిగితే మనసులో ఉన్న ఎన్నో విషయాలను కూడా ఈజీగా చెప్పచ్చు. ఇదేమాత్రం పెద్ద విషయం కాదు. ఏమాత్రం కాస్త ప్రాక్టీస్ చేసినా, సాధన చేసినా, మనసుని ఖాళీ చేసుకున్నప్పుడు ఇట్లాంటి వాటిని మనం ఈజీగానే ఎక్స్పీరియన్స్ కావచ్చు. కానీ ఇప్పుడు వాటిని మనం ఏంటంటే అవేదో అద్భుతాలు లెక్క చూస్తాం. ఒకప్పుడు ఇవన్నీ చాలా సింపుల్ విషయాలు కూడా. చాలామంది యోగులు ఋషులు ప్రకృతిలో కలిసిపోయి అవసరం వచ్చినప్పుడు ప్రకృతితో ఎట్లాగంటే మనం ఒక పక్క వ్యక్తిని హెల్ప్ అడిగినట్టు వాళ్ళు ప్రకృతిలో వర్షం పడడం అంటే అట్లా వర్షం పడేది. అట్లాంటి ఉన్నతమైన శక్తులు కూడా ఒకప్పుడు ఉండే. అంటే మొదట్లో నేను ఇవన్నీ సినిమాల్లో చూసినప్పుడు అవన్నీ సినిమాలకి పరిమితం కావచ్చు అనుకున్నాను. కానీ నేను ఈ స్పిరిచువల్ బుక్స్ చదువుతున్నప్పుడు, లేదంటే కొంతమంది యోగులు ఋషుల గురించి తెలుసుకుంటున్నప్పుడు అండ్ ఆధ్యాత్మికమైన విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు, అంటే ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, అండ్ మోర్ ఓవర్ నేను కూడా నా మనసు కొంచెం ఖాళీ అవుతున్నప్పుడు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు లోపలికి వెళ్ళి ఒక రకమైనటువంటి ఫీలింగ్, ఓకే ఇవన్నీ జరిగే అవకాశం ఉంది, సో ఎవ్రీథింగ్ is possible, ప్రతిదీ సంభవం అవుతుంది, ఇక్కడ అసాధ్యం అనేది లేదు ఇక్కడ అనే విషయం అవగాహనలోకి వచ్చింది. ఓకే, సో ఇది ఈ విషయాలు తెలుసుకుంటున్నప్పుడు మనసుకున్నటువంటి అనంతమైనటువంటి పాసిబిలిటీస్ గురించి కూడా మనకు ఒక అవగాహనకు వస్తుంది. కొన్ని విషయాల నుంచి డౌట్ క్లారిఫై అవుతుంది. ఓకే, సో సరదాగా అప్పుడప్పుడు ఇటువంటి కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మనసుని ఖాళీ చేయడంలోనే అసలు కథ అంతా ఉంటుంది. ఆలోచనలతో నింపడం వల్ల కాదు. కానీ ఆలోచనల ద్వారానే సృష్టి జరుగుతుంది, కాదనట్లేదు. కానీ మనసు ఎంత ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచనకున్న శక్తి పెరుగుతుంది. ఒకటే విషయం గురించి టూ మచ్గా ఆలోచిస్తూ రోజంతా అదే విషయం గురించి ఆలోచిస్తూ మేనిఫెస్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. బట్ అదంతా ఏంటంటే మనసు స్థాయిలో జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే డివైన్ ఒక హయ్యర్ కాన్షియస్నెస్లో జరగాలి అంటే కొన్ని అద్భుతాలు, మిరాకిల్ జరగాలి. ప్రతిదాన్ని ఒక ఎరుకతో అంటే పూర్తి స్థాయిలో గ్రహించగలిగేలా ఉండాలి అంటే ఈ మనస్సు వీలైనంత నిశ్శబ్దంగా శూన్యంగా ఉండడం అనేది అత్యంత అవసరమైన విషయం. Okay, so thank you very much. Have a great day. Bye.